హాయ్ అండి, welcome to your channel. Me Veni Nagaraju Challa. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎండతో పని లేకుండా చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా చిన్న మార్పులతో చేస్తే టమాటా పచ్చడి మూడు నెలలు కాదు, సంవత్సరం అంతా కూడా ఉంటుంది. సో మరి మరి టమాటా పచ్చడి చేసేటప్పుడు ఈ స్టైల్లో చేసి చూడండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. మరి పర్ఫెక్ట్గా కొలతతో టమాటా నిల్వ పచ్చడి మంచి రుచిగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. నేనైతే ఒక కేజీ టమాటా తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి చక్కగా ఆరబెట్టుకోవాలండి. తడి తడి లేకుండా తుడుచుకోవాలి. కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టాలండి. గిన్నె పెట్టేసి సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన టమాటాను కూడా వేసి దాంతోపాటు చిన్న నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒకసారి మూత తీసి ఉడికిందో లేదో చూసుకొని చక్కగా మెత్తగా ఉడికిందండి. ఉడికించిన టమాటాని చల్లారనిద్దామండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు చెంచాల ఆవాలు వేసి వేగించుకోవాలండి. లైట్గా వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దాంతోపాటు మెంతులు కూడా లైట్గా వేగించుకోవాలి. వేగిన తర్వాత మిక్సీ పెట్టుకొని పక్క పెట్టుకోవాలండి. ఉడికించిన టమాటాను చల్లార పెట్టుకున్నాం కదండి, దాన్ని మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు నేను కారం తీసుకున్నానండి, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారం తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. టూ టూ స్పూన్స్ పసుపు తీసుకున్నానండి. ఇందాక మనం దంచి పెట్టుకున్న మిక్సీ పెట్టుకున్న పొడి ఉంది కదండి, మెంతులు పిండి, ఆవు పిండి, జీలకర్ర కలిపింది. దీంతోపాటు రెండు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి వేసుకున్నానండి. మిక్సీ గ్రైండ్ చేసుకున్నాను, మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకుందామండి. పొయ్యి మీద గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకోవాలండి. సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు ఇవన్నీ మన పప్పు దినుసులన్నీ వేసుకోవాలి. వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకొని వేగించుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి తాలింపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసుకుంటున్నానండి, మీ ఇష్టం, ఆప్షనల్. రుబ్బి పెట్టుకున్న టమాటాని తాలింపులో వేసి చల్ల తాలింపు చల్లారిన తర్వాత వేయాలండి ఇది. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. వేడి వేడి మీద వేయకూడదు ఎప్పుడు కూడా, పచ్చడి నల్లబడుతుంది అనమాట. అందుకని తాలింపు చల్లారిన తర్వాతే వేయాలి. అంతా ఒకసారి మిక్సింగ్ చేసుకుందామండి. మిక్సింగ్ చేసుకొని ఒక జాడీలో కన్నా ఒక చిన్న సీసాలో కన్నా వేసుకుంటే చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. దోశలకు కానీ ఇడ్లీ కానీ చట్నీ లాగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే like and share, subscribe. Thank you for watching.